Afternoon to everyone. My name is V. AnuSri. I'm from MLT first year. ఈ రోజు ఇక్కడ మనం మనకి స్వాతంత్రం తెచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఉపన్యాసం చెప్పడం జరుగుతుంది. కులతత్వ సమస్యలు మనకు బాగా తెలుసు. 1930 నుంచి 1940 మధ్యలో మనకి ఈ సమాజం అనేది చాలా దారుణంగా ఉండేది. ఆ సమయంలో మనకి సంఘ సమాజ అవసరం అనేది చాలా ఉండేది. అప్పుడు అంబేద్కర్ క్రియాశీల ఉద్యమాలను జరపడం జరిగింది. మరియు అంబేద్కర్ ఆ ఉద్యమాన్ని జరిపేటప్పుడు ఎన్నో అడ్డంకులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా సరే ఆయన బాధపడకుండా, వెనకడుగు వేయకుండా, దిగులు చెందకుండా ఈ అణగారిన వర్గాల కోసం కృషితో ముందుకు సాధించారు. కాబట్టి ఇప్పుడు అట్లా అంటే అణగారిన వర్గాల వారు ప్రతి వర్గం, ప్రతి దాంట్లో ముందు సీట్స్ కానీ ఏమైనా ప్రతి దాంట్లో వాళ్ళకి ప్రియారిటీ అనేది ఫస్ట్ ఇస్తున్నారు. అయ్యో మర్చిపోయినా, అంబేద్కర్ పుట్టింది ఎప్పుడంటే ఏప్రిల్ 14, 1981లో పుట్టింది అంబేద్కర్. ఇంకా సమరయోధంలో ముఖ్య పాత్ర ఉన్నారు. ఆయన మనకి ప్రజాస్వామ్య దేశాన్ని అందజేశారు. ఇంకా మనకి మహిళలను ముందుకెళ్ళడానికి ఆయన ఒక రీజన్ గా మిగిలారు. ధన్యవాదాలు. ఎప్పుడు చచ్చిపోయిందంటే.